అంటే సో imran అన్న గురించి అయితే చాలా బ్యాడ్గా కామెంట్ చేస్తున్నారు. ఏమనంటే వాడేమన్నా సీఎమ్మా లేకపోతే పిఎమ్మా, వాడొస్తే మాకేంట్రా బాబు, నీకోసం వీడియో చేయట్లేదు, imran అన్న ఫ్యాన్స్ గురించి చేస్తున్నాం రా వీడియో బాబు. సో ఈ ఈ ఎవరైతే కామెంట్ చేసిండో వీడికి ఏం వార్నింగ్ ఇస్తారో మీరందరూ వార్నింగ్ ఇవ్వండి. ఎందుకంటే నాకు బూతులు రాక కాదు. సో ఇట్లాంటి వాళ్ళకి మీరే సమాధానం చెప్పాలి. imran అన్న ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఈయనకి గట్టిగా రిప్లై చేసుకోండి. Okay, welcome back to Hello Ramu zero three. మీ ముంగుటికి ఎందుకు వచ్చానంటే అందరికీ జై శ్రీరామ్. లైక్ ఏంటంటే నిన్నైతే మన పరేషాన్ ఫ్యామిలీ imran అన్న గురించి అయితే మనం పూజ చేయించుకోవడం అయితే పూజ అయితే చేయించినాం, మీ అందరికి తెలిసిన విషయమే కదా. సో అయితే ఒక వీడియో పెట్టాను, ఆ వీడియో గురించి చాలా బ్యాడ్గా కామెంట్ చేసిరు. ఎవరి గురించి? imran అన్న గురించి. ఏమని కామెంట్ చేసిరు? సో అట్లాంటి వానికి నువ్వు సపోర్ట్ చేస్తావా, సో వాడు బెట్టింగ్ ఆడిండు, వాళ్ళ కంటెంట్ బాగుండదు, అంత చిన్న పిల్లలతో రకరకాలుగా చేస్తామని చెప్పేసి ఒకడైతే కామెంట్ చేసిండు. ఆ కామెంట్గా నేను పెడతాను చూడండి, లాస్ట్లో పెడతాను. వీడియో కంప్లీట్గా చూస్తే లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది, లాస్ట్లో ఉంటుంది కామెంట్. అది ఏంటంటే లైక్ ఇప్పుడు నిజంగా వాళ్ళ కంటెంట్ బాగా చేయకపోతే మిలియన్స్ మిలియన్స్ ఎందుకు పబ్లిక్ చూస్తారు? అలాగే ఇప్పుడు ఎవరైతే మన కామెంట్ చేసినా తను ఫైవ్ కే టెన్ కే పోతాయి. ఇప్పుడు నిజంగా నీ కంటెంట్ బాగుంటే నీవు చూస్తారు, నీకు సపోర్ట్ చేస్తారు పబ్లిక్. నేను ఇప్పుడు imran అన్న వీడియోలు ఎప్పుడు ఇంకో కదా, అప్పుడు ఇంకా స్టార్టింగ్ ఇంకా చూస్తాను. imran అన్నగా నాకు చాలా అన్నగాని చాలా మంచిగా చూసుకుంటాడు. ఎందుకంటే మేము ఒకనొక టైంలో మేము కలిసి ఉన్నాం అన్నతోటి. ఎందుకంటే అట్లాంటప్పుడు నువ్వు అన్న గురించి మాట్లాడితే నేను చాలా హర్ట్ అవుతున్నాను. అలా అంతా మాట్లాడొద్దు కదా. ఇప్పుడు నిజంగా నీకు నిజ నిజాలు ఏమని తెలిసే మాట్లాడు, వద్దనలేదు. కానీ ఏదో నువ్వు మాట్లాడకపోయి కాసి ఎవరు మాట్లాడవు కాసి ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు కదా. అలాగే imran అన్న ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఈ వీడియోని అయితే అందరూ షేర్ చేయండి. ఎందుకంటే షేర్ చేయండి. ఇంకోటి ఏమంటే ఆ అబ్బాయి అలా మాట్లాడినాడు కదా, ఆ అబ్బాయికి ఏం రిప్లై ఇస్తారో మీరు కామెంట్లో రాయొచ్చు. ఎందుకంటే అబ్బాయి డెఫినెట్గా మన వీడియో చూస్తాడు. మెయిన్గా ముఖ్యంగా మన సబ్స్క్రైబర్కి అందరికీ thank you so much. And ఈ సబ్స్క్రైబర్ కానీ నాకైతే లెవెన్ కే అయిపోయినారు. అది ఎలా అయిపోయినారు ఏంటనేది చెప్తా వినండి పూర్తిగా. సో imran అన్న ఫ్యాన్స్ అయితే చాలామంది నాకైతే చూడడం జరిగింది వీడియో, అందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ హోల్ హార్టెడ్గా thank you. And imran అన్నకి కానీ thank you. ఎందుకంటే నా వీడియో చూస్తున్నారంటే అదంతా imran అన్న సబ్స్క్రైబరే. నాకంటూ వాళ్ళంటే తెలియదు, నానంటే తెలియదు వాళ్ళకి. సో ఈ వీడియో చూస్తున్నారంటే కేవలం imran అన్న మకం చూసే చూస్తున్నారు, నాకు తెలుసు అది. లాస్ట్ వీడియోలు కానీ చాలా సపోర్ట్ చేస్తున్నారు, అలాగే సపోర్ట్ చేయండి, చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు. బట్ imran అన్న గురించి ఎవరు ఏం మాట్లాడినా నేనైతే వాళ్ళకైతే గట్టిగా వార్నింగ్ ఇస్తాను. మీరుగా మీరు కానీ వార్నింగ్ ఇవ్వాలంటే ఇక్కడ కామెంట్లో రాయొచ్చు వాళ్ళ గురించి, ఎవరైతే imran అన్న గురించి బ్యాడ్గా మాట్లాడతారో. ఎందుకంటే imran అన్న మీకు తెలుసు, నాకు తెలుసు, పడుకున్న వాళ్ళకి వదిలేసే వాళ్ళది. సో అట్లాంటి వ్యక్తి గురించి నెగిటివ్గా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఎందుకంటే అన్న ఎంతో కష్టం పడ్డాడు, జీరోని ఇంకా హీరో అవడానికి ఎంత కష్టపడ్డాడో తానికి తెలుసు. అది ఎవరికేం తెలుసా? మాట్లాడేవాళ్ళు ఏంటి, కామెంట్ చేసేవాళ్ళు ఏంటి, ఒక నిమిషంలో ఇట్లా కామెంట్ చేసేస్తారు ఏమని నెగిటివ్గా రకరకాలుగా. సో అట్లాంటప్పుడు సో ఒకసారి మీరందరూ కానీ imran అన్నకి ఇంకొకసారి బ్లెస్ చేయండి. మీ బ్లెస్సింగ్ వల్ల వాళ్ళు తొందరగా కొంచెం అయిపోతారు. త్వరలో వచ్చని త్వరలో వచ్చి వీడియోలు అందరూ వాళ్ళు చేయాలని చెప్పేసి మనం అందరూ కోరుకుందాము. మీరు కానీ కోరుకండి.
Imran అన్న సబ్స్క్రైబర్ ఎంతమంది చూస్తారు ఇక్కడ ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. అంటే imrananna సైడ్ని ఇంకా imrananna ఫ్యాన్స్ని ఇంకా ఎంతమంది చూస్తున్నారని చెప్పేసి. సో మెయిన్గా నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అంటే imrananna fans ఎంతమంది కామెంట్ చేస్తారు. సో ఎంతమంది ఇప్పుడు అన్నకైతే almost two two and half million ఉన్నారు యూట్యూబ్లో. సో ఈ వీడియో అయితే అందరికీ షేర్ చేయండి, ఎందుకోసం అంటే నాకు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు వీడియోలు చూస్తున్నారంటే imrananna ఫ్యాన్సే. సో నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకోటి నేను ఒకటి తెలుసుకోవాలనుకుంటున్నాను అందరి గురించి, ఏమనంటే imrananna fans ఎంతమంది కామెంట్ చేస్తారని చెప్పేసి నేను తెలుసుకుందాం అనుకుంటున్నాను. సో అక్కడ కామెంట్లో మీరు ఏం రాస్తారంటే imrananna జై అని చెప్పేసి రాయండి, ఎందుకంటే నాకు అర్థం అవ్వాలి కదా imrananna fans అని చెప్పేసి. ఆల్మోస్ట్ imrananna fans అనుకో, అయినా కొంచెం తెలుసుకోవాలని నాకు ఆశ ఉంది, ప్లీజ్ రిక్వెస్ట్. అండ్ ఇంకోటి ఏమంటే మెయిన్గా నేను imrananna గురించి మంచిగా మాట్లాడుతా అంటే కొంతమంది ఏం కామెంట్ చేసిరంటే నీకు ఆ కామెంట్లు కానీ పెడతాను, ఎందుకురా వాడి గురించి సొల్లు చెప్తావు, సొల్లు ఎందుకు చెప్తారా మాకు తెలుసులేరా అన్నట్టు ఇలా మాట్లాడుతున్నారు. అరే నేను సొల్లు చెప్తాను, నిజం చెప్తాను, మీ అందరికి తెలుసా? ఒక వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు నిజ నిజాలు ఏంటని మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోవాలి, తెలుసుకొని మనం మాట్లాడాలి. ఎందుకంటే imran అన్న అనే వ్యక్తి ఎన్ని వీడియోలు చేసిండో, ఎంత మంచిగా చేసిండో అనేది మీ అందరికి తెలుసా? కావాలంటే మీకు డౌట్ ఉంటే పరేషాన్ బాయ్స్ ఓల్డ్ వీడియోస్ అని చెప్పేసి ఇక్కడ టైప్ చేయండి యూట్యూబ్లో, మీకు వస్తాయి. ఎంత హెల్పింగ్ చేసింటాడో, ఎంతమందికి సపోర్ట్ చేసిండో, ఎంతమందికి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేసిండో మీ అందరికి తెలియదు. నేను ఆల్రెడీ నా ఛానల్లో కానీ పెట్టాను, కావాలంటే అన్నీ హెల్ప్ చేసిండు అన్ని చిన్న చిన్న క్లిప్లుగా మీరు చెక్ చేస్తే ఒకసారి. అండ్ ఇంకోటి ఏమంటే మెయిన్గా వీడియో చేయడానికి రీజన్ ఒకటే, సో అన్న గురించి అయితే నెగిటివ్గా మాట్లాడారు వాళ్ళందరికీ గట్టిగా నేను సవాల్ చేస్తున్నా ఈ వీడియోని. ఇంకా ఏమనంటే సో గాయస్ మీ మీ అందరికి నేను ఒకటే చెప్పేది ఏమని చెప్తున్నానంటే ఆయన గురించి నిజ నిజాలు ఏంటో తెలుసుకొని మాట్లాడండి, తెలియకోకుండా ఉట్టుటిగా బ్యాడ్గా మాట్లాడొద్దండి. బ్యాడ్గా మాట్లాడితే నేనే కాదు imrananna సబ్స్క్రైబర్గా మీ అందరికీ ఊరికే ఉండరు, ఏడు కనిపిస్తే ఆడు వార్నింగ్ ఇస్తారు. ఇది ఇది మాత్రం కన్ఫర్మ్, అవసరమైతే కొడతారు, గుర్తుపెట్టుకోండి. ఇది ఫస్ట్ imrananna గురించి మాట్లాడేటప్పుడు ఆలోచించుకొని మాట్లాడండి, ఊరికే మాట్లాడొద్దండి, అర్థమైందా అది? సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. హై గైస్, సో మీకు టైం ఉంటే ఒకసారి వీడియోస్ అన్నీ వెళ్ళి చెక్ చేయండి. సో వీడియోస్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటాయి, ఒకసారి అన్నీ చూడండి, చెక్ చేసి ఒకసారి మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అండ్ డెఫినెట్గా కామెంట్ చేయడం మర్చిపోకండి. ఏ గైస్, నేను ఇంకొక విషయం తెలుసుకోవాలని అనుకుంటున్నాను మీ అందరిని ఇంకా ఏమంటే అది, సో imrananna subscriber ఎంతమంది imrananna video కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరూ కామెంట్ చేయండి. సో ఎందుకంటే నేను తెలుసుకుందాం అనుకుంటున్నాను, అంటే ఎంతమంది వెయిట్ చేస్తున్నారు వీడియో కోసం అన్నట్టు. సో నేను అయితే వెయిట్ చేస్తూ ఉన్నాను, మీరు డెఫినెట్గా కామెంట్ చేయండి. ఇంకోటి ఏమంటే మెయిన్గా imran అన్నకి ఏమి imran అన్నకి ఏమి కాలేదు. సో ఏమి కాదు, ఎందుకంటే మీ సపోర్ట్, దేవుని సపోర్ట్ చాలా పక్కన ఉంది, అట్లాంటిది ఏం కాదు. అన్న అయితే ఒక హీరోలాగా మళ్ళీ వస్తాడు, మేము ముందుకు వీడియోలు చేస్తాడు, త్వరలోనే వీడియోలు చేస్తాడు. సో ఇది మాత్రం కన్ఫర్మ్ గ్యారెంటీ. బట్ ఏంటంటే మీరందరూ అయితే ఎంతమంది imrananna video గురించి వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. సో మీకు నేను ఇంకొకసారి జై శ్రీరామ్ అని చెప్తాను, ఎందుకంటే ఈరోజు శ్రీరామ నామం కదా. సో నేనైతే ఈరోజు కుదరలేదు నాకు పోవడానికి టెంపుల్కి. సో లైక్ అలాగే అందరికీ మీ ఫ్యామిలీకి కానీ అందరి నా సైడ్ ఇంకా ఒక విన్న విన్నపం అందరికీ, మీ ఫ్యామిలీకి కావచ్చు మీకు కావచ్చు, ఎంతమంది అయితే వీడియో చూస్తారో వాళ్ళందరికీ జై శ్రీరామ్ అని నేను చెప్తాను. నెక్స్ట్ ఏంటంటే లైక్ ఇలాగే మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి, నేను వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తూ ఉంటాను, అన్న గురించి చేస్తూ ఉంటాను. అంటే అన్న ఎట్లా ఎట్లా మంచి పనులు చేస్తూ ఉంటాడు, ఏమేమి చేస్తూ ఉంటాడు అని చెప్పేసి డెఫినెట్గా నేను వీడియోలు అయితే కంటిన్యూ చేస్తూ ఉంటాను. బట్ నాకేంటంటే ఈ వీడియో చేయడానికి వన్ ఆఫ్ the reason మీ సపోర్టే, ఎందుకంటే మీరు సపోర్ట్ ఇవ్వడం వల్లనే నేను మళ్ళీ ఈ వీడియో చేస్తున్నాను. వాళ్ళకి వార్నింగ్ కానీ ఇవ్వడం జరిగింది ఆల్రెడీ, చూడండి స్టార్టింగ్ ఇంకా చూడండి ఎండ్ వరకు మీకు అర్థమవుతుంది. అన్న గురించి ఎవరైతే నెగిటివ్గా మాట్లాడినారో వాళ్ళకైతే వార్నింగ్ ఇచ్చిన వీడియోలో అయితే చూడండి. మీరు కానీ ఏమన్నా వార్నింగ్ ఇవ్వాలనుకుంటే కామెంట్లో రాయండి అట్లాంటి వాళ్ళకి, ఎందుకంటే నెక్స్ట్ టైం మాట్లాడొద్దు, నలుగురికి తెలుస్తుంది అన్నట్టు. సో ఒకరి గురించి మాట్లాడేటప్పుడు నిజా నిజాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. నేను మాట్లాడింది ఇదంతా రైటా రాంగ్ అని చెప్పేసి మీరు కానీ ఒక కామెంట్ రాయండి, ఎందుకంటే తెలుసుకుందామని అనుకుంటున్నాను నేను. నా వీడియో నచ్చినట్టయితే వన్ వన్స్ అగైన్ లైక్ చేయండి. అండ్ ఇంకోటి ఏమంటే మీ అందరికీ ఒక గుడ్ న్యూస్, అదేంటంటే Ramu smiley one two three అని ఇన్స్టా పేజ్ ఉంటుంది నాది, ఇక్కడ లాస్ట్లో పెడతాను. మీకు నచ్చితే ఒకసారి, మీకు ఒక టైం ఉంటే, ఒక కొంచెం టైం ఉంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి ఇన్స్టా ఇన్స్టా పేజ్ నాది, Ramu smiley one two three అని ఉంటుంది, ప్లేస్ లేకుండా కంటిన్యూ. సో ఆ ఇన్స్టా పేజ్లో అయితే నెక్స్ట్ లెవెల్ వీడియోలు ఉంటాయి, మొత్తం గర్ల్స్ దగ్గరే ఉంటాయి. But it's very entertainment. Next అసలు బిలీవ్ చేయరు మీరు, అట్లా ఉంటాయి వీడియోలు. ఒకసారి మీకు టైం ఉంటే ప్లీజ్ రిక్వెస్ట్ వెళ్ళి ఒకసారి జాయిన్ అవ్వండి, ఓకేనా? చలో బాయ్.